హాయ్ అండి. ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. ఏందా కవర్ తీసినా అని చెప్పి చూస్తున్నారా? అజియో నుండి మా వారికి షర్ట్లు వచ్చినాయండి. అవి ఎలా ఉన్నాయని చెప్పేసి తీసి చూస్తున్నాను. చాలా చొక్కాలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. క్లాతే కాదు, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మేము ఎక్కువ ఆన్లైనే తెప్పించుకుంటామండి. మా వారి చొక్కాలైనా కానీ ఏమైనా కొన్ని కొన్ని అయితే మా అమ్మాయి, మాకైతే తెలియదండి. మా అమ్మాయి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే మేము చూసుకొని నచ్చితే ఉంచుకుంటాం, లేకపోతే లేదమ్మా మనకి ఇది నచ్చలేదంటే రిటర్న్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకనేది షాపుకు పోతే ఏంటంటే మనకి ఒక రాగా నచ్చవు, సైజులు సెట్ కావు. దీంట్లో అనుకో ఆన్లైన్ షాపింగ్లో అనుకో మనకు నచ్చిన సైజు ఉంటుంది, మనకు నచ్చినవి ఉంటాయి, పెట్టుకోవచ్చు అండి, ఆర్డర్ చేసుకోవచ్చు. అందుకనేది మేము ఎక్కువ ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకుంటాము. మా వారికి వచ్చిన చొక్కాలు అయితే సూపర్గా ఉన్నాయండి, క్లాత్లు కానీ రేట్లు కానీ. అందుకే మేము ఎక్కువ ఆన్లైన్ షాపింగే ఇష్టపడతామండి. Thank you.